Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం ఒక మంచి కమర్షియల్ ప్లాట్ అయితే చూడడానికి వచ్చేసాము. వీడియోలోకి వెళ్ళిపోయాము. చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు చూస్తున్నది అయితే మనం వచ్చేసి ఇది దగ్గర దగ్గర 800 గజాలు ఉంటుందండి. 800 గజాల కమర్షియల్ ప్లాట్ 60 ఫీట్ రోడ్ ఉంటుంది. మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. రోడ్ అనమాట ఇది. బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ 300 బ్యాక్ సైడ్ మీరు అక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ గమనించవచ్చు. అక్కడ హైవే బిల్డింగ్స్ అన్ని ఉన్నాయి. ఏదైతే మనకు బిల్డింగ్స్ కనబడుతున్నాయో అదే అనమాట బెంగళూరు హైవే. ఒక 300-400 మీటర్స్. ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే మనకు Narsee Monjee Institute of Management Studies university అనమాట. అది 100 ఎకరాల్లో. దాని బ్యాక్ సైడ్ అయితే మనకు జడ్చర్ల SEZ ఉంది. దగ్గర దగ్గర 30-40 కంపెనీస్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ అయితే మనం జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం అనమాట. సో మనం చూస్తున్నది వచ్చేసి రోడ్ ఫేసింగ్ వచ్చేసి 71 ఉంది, 71 ఫీట్స్ ఉంటుంది అనమాట రోడ్ ఫేసింగ్. లోపలికి డెప్త్ వచ్చేసి 90 ఫీట్స్ ఉంటుంది. ఓవరాల్ గా మనకు వచ్చేసి దగ్గర దగ్గర 800 గజాల కమర్షియల్ ప్లాట్ అయితే 60 ఫీట్ రోడ్ ఉందన్నమాట. ఇది DTCP approved layout. ఇది చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. అర్జెంట్ సేల్ ఉంది. సో ఫ్రెండ్స్, హైవేకి చాలా దగ్గర ఉంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ జస్ట్ ఒక 45 మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు. సో మనం బ్యాక్ సైడ్ అంతా గమనించవచ్చు. మంచి కమర్షియల్ ఇంపాక్ట్ ఉన్న ఏరియా ఇది. రెగ్యులర్ గా ఫ్లోటింగ్ అయితే ఉంటది. మనకు SEZ కి వెళ్ళే ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇదే రోడ్ యూజ్ చేసుకుంటారు. సో ఫ్రెండ్స్, మంచి అప్రూవల్ లేఅవుట్ లో ఉంది. మంచి ప్లాట్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కమర్షియల్ గా కూడా పనికొస్తుంది. ఏదైనా బిల్డింగ్ కట్టిన రెంట్లు కూడా వెంటనే వస్తాయి అనమాట. సో పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.